ఏపీలో వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత తీసుకొచ్చిన గ్రామ సచివాలయ వ్యవస్థ పంచాయతీలు ఉసురు తీస్తోంది. పంచాయతీల అధికారాలు, నిధుల్ని ప్రభుత్వం బహిరంగంగానే సచివాలయాలు కట్టబెడుతుండటంతో సర్పంచులు ఉత్సవ విగ్రహాలా తయారయ్యారు. ప్రజలతో ఎన్నుకోబడిన సర్పంచులు అధికారాలు చలాయించిన తర్వాత కనీసం తమ గ్రామాలకు నిధులు కూడా తెచ్చుకోలేని పరిస్థితి ఎదురవుతోంది. ఈ నేపథ్యంలో వారు ఓ కీలక డిమాండ్ను తెరపైకి తెస్తున్నారు. ఎన్నికల వేళ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న సర్పంచులు గ్రామ సచివాలయ వ్యవస్థ తెచ్చిన తర్వాత తీవ్ర అసంతృప్తిగా ఉన్నారు. ఇప్పటికే పలుమార్లు ఉద్యమాలు కూడా చేపట్టారు. అయినా ఫలితం లేదు. పంచాయతీలకు కేంద్ర ఆర్థిక సంఘాల ద్వారా ఇస్తున్న నిధుల్ని రాష్ట్ర ప్రభుత్వం తమ అవసరాలకు మళ్లిస్తోందని, దీంతో గ్రామాల్లో అభివృద్ధి కార్యక్రమాలు అటుంచి పంచాయతీల కరెంటు బిల్లులు కూడా చెల్లించుకోలేని పరిస్థితి ఎదురవుతోందని సర్పంచులు ఆరోపిస్తున్నారు. ఈ నేపథ్యంలో పంచాయతీల్లోకి సచివాలయాల్ని విలీనం చేయాలని డిమాండ్ వినిపిస్తున్నారు. రాష్ట్రంలో మరో 4 నెలల్లో అసెంబ్లీ, పార్లమెంట్ ఎన్నికలు జరగాల్సి ఉంది. ఈ తరుణంలో రాష్ట్రంలో పంచాయతీలకు సమాంతరంగా తయారైన గ్రామ సచివాలయాలను అదే పంచాయతీల్లో విలీనం చేయాలని, తమకే అధికారాలు అప్పగించాలనే డిమాండ్ను సర్పంచులు తెరపైకి తెస్తున్నారు. దీంతో పాటు పలు డిమాండ్లతో జనవరి 1 నుంచి సమర సంకారం పేరుతో సభలు ఏర్పాటు చేసి తమ వాణిని ప్రజలకు తీసుకెళ్లాలని ప్రకటించారు. సర్పంచులు వినిపిస్తున్న డిమాండ్లో ఎంపీపీ, జడ్పీటీసీలకు 30,000 రూపాయల చొప్పున, సర్పంచులు, ఎంపీటీసీలకు 15,000 రూపాయల చొప్పున గౌరవవేతనం చెల్లింపు, విద్యుత్ బకాయిల చెల్లింపు, నిధుల మళ్లింపు నిలిపివేత వంటివి ఉన్నాయి. వీటిని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న 12,918 మంది సర్పంచులు రాజకీయ పార్టీలకు అతీతంగా అన్ని జిల్లాల్లో పర్యటించి పంచాయతీలకు జరగనున్న అన్యాయం వివరించాలని నిర్ణయించారు. మా ఈ వీడియో నచ్చినట్టయితే మరిన్ని అప్డేట్స్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.